హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాలీఫ్లవర్ ఫ్రై చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగాలేదు. దీనిపైన నేను చాక్తో చెక్కేస్తున్నాను, బాగాలేదు, మచ్చలుగా ఉన్నది. చూడండి, ఇప్పుడు ఉప్పు వేసి దీన్ని క్లీన్ చేసుకుందాం మనం. ఇది కూడా చెక్కేస్తాను ఫ్రెండ్స్, చెక్కాక మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నల్లగా ఉంది, నేను ఇలా చెక్కేస్తున్నాను దీన్ని. ఇప్పుడు చిన్ని చిన్ని ముక్కలు చేసుకుందాం ఫ్రెండ్స్ వీటిని. చూడండి ఫ్రెండ్స్, అన్నీ నేను చిన్నగా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని సాల్ట్ వేసి కడుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ చేసుకోవాలి, నల్లగా మచ్చలుగా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, చిన్న ముక్కలు చేసుకుందాం. ఇందులో పురుగులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ వేసి కడుక్కుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా 3 టైమ్స్ కడుక్కోవాలి బాగా నీట్గా.
చూడండి ఫ్రెండ్స్, నేను క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసి సాల్ట్ వేసి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవి బాగా ఉడకాలి కొంచెం, మరి జాగా ఉడకకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత వేపు చేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోతుంది ఇది. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం మనం. మరీ ఎక్కువ ఉడికితే జావ అయిపోతుంది ఫ్రెండ్స్, ఈ వేడికి ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకోవాలి సాల్ట్ వేసి. ఓకేనా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని పోపులు తీసుకుందాం ఫ్రైకి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. Cauliflower fry. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. మీకు బ్యాక్ సైడ్ మా పిచ్చికి సౌండ్ అరుపు వినిపిస్తుంది కదా, అది గూడు పెట్టుకుంది ఫ్రెండ్స్ మా ఇంటికాడ, అందుకే అక్కడ ఉండి అరుస్తుంది అది. ఇప్పుడు ముందుగా మనం శనగపప్పు మినపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా 2 ఉల్లిపాయలు వేసుకున్నాం ఫ్రెండ్స్. శనగపప్పు మినపప్పు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు ఎండుమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితే చిన్నగా అయిపోతుంది ఫ్రెండ్స్ కాలీఫ్లవర్, ఇంత పెద్దగా ఉండదు. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్, బాగా మగ్గాలి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేగుతుంది. ఇంకా బాగా వేగాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా వేగాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎలా చేస్తూ తింటే టేస్టీగా ఉంటుంది కాలీఫ్లవర్ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. చూడండి, మొత్తం ఫ్రై అయింది బాగా. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కాలీఫ్లవర్ ఫ్రై. ఇది రైస్లో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ పప్పులో నంచుకుంటే ఇంకా బాగుంటుంది friends. Thank you for watching.